చరిత్రలో పూర్వం అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు అయినటువంటి సమస్త మానవుల యొక్క దైవమైన Allah ప్రజలను సత్య మార్గంలో నడిపించడం కోసం వారి యొక్క ప్రవక్తలను ఎంతో మందిని భూమి మీదకు పంపించారు. మరి ఈ భూమిపైన దైవాజ్ఞపై సంచరించిన ప్రతి మహాప్రవక్త నేనే దైవం, నన్ను ఆరాధించండి, నా కోసమే ప్రార్థన చేయండి, నన్ను మించిన దైవం ఇంకొకరు లేరు అని ఎప్పుడూ కూడా చెప్పుకోలేదు. వారు చెప్పిందంతా ఒక్కటే, అది ఏంటంటే అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు అతి పరిశుద్ధుడు అయిన దైవం చేత ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయ ఫలకాలపై అవతరించబడిన సమస్త మానవుల యొక్క చివరి పవిత్ర దైవ గ్రంథమైన ఖుర్ఆన్ సాక్షిగా సమస్త విశ్వ సృష్టికర్త ఒక్కరే. ప్రతి సామాన్య మానవుడి నుండి మహాదైవ ప్రవక్త దాకా తల్లి యొక్క గర్భంలోనే ప్రాణం పోసేవారు. ప్రతి చిన్న జంతువు నుంచి పెద్ద పక్షి వరకు, చివరకు అతి చిన్న కీటకం నుండి సమస్త మానవుల వరకు అందరి ఆకలి తీర్చేవారు. మరియు సాధారణ మట్టి నుండి సమస్త మానవులను, పవిత్ర కాంతి నుండి సమస్త దైవదూతలను, అగ్ని నుండి కంటికి కనిపించని జిన్లను మరియు స్వర్గం అలాగే నరకంలను సృష్టించిన మహా సృష్టికర్త ఒక్కరే. మరి ఆయన ఒక్కసారి తలుచుకుంటే కనురెప్పపాటు సమయంలోనే ఉన్న చోట నుండే సమస్త మానవుల యొక్క రూపురేఖలను మార్చివేసే మహాప్రభువు. మరి ఆయన్ని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలోనే ఏదీ లేదు. చంద్రుడు మరియు సూర్యుడు, సమస్త నక్షత్రాలు మరియు గ్రహాలు, ఆకాశం మరియు భూమి, నీరు మరియు నిప్పు, చివరకు పవిత్ర గాలి, దాన్ని పీల్చే మహాప్రవక్తలు కూడా దైవం యొక్క ఆధీనంలోనే ఉంటారు. మరి చరిత్రలో వచ్చిన ప్రతి దైవ ప్రవక్తల మార్గంలో ప్రజలు జీవిస్తూ ఏకదైవారాధన అనగా ఒకే దైవంను ఆరాధిస్తూ జీవించేవారు. ప్రవక్తల మరణానంతరం ప్రజలు వారి యొక్క సందేశాలను మర్చిపోసాగారు.
ఇదే సమయంలో దైవ విరోధి అయిన శైతాన్ ప్రజల్ని అసత్య మార్గంలో జీవించేలా వారి ఆలోచనలను, వారి యొక్క మనస్సును మార్చివేశాడు. మరి ఇప్పుడున్న సమయంలో ప్రజలు దైవ ప్రవక్తలను, అలాగే దైవ మార్గంలో జీవించి మరణించిన దైవదాసులను ఎలాగైతే ఆరాధిస్తూ భ్రష్ట మార్గంలో జీవిస్తున్నారో, ఆనాడు అదే మార్గంలో శైతాన్ ప్రజల్ని విగ్రహారాధన అనే సరికొత్త భ్రమలో పడివేశాడు. మరి ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించే సమయం నాటికి ప్రజలు అతిపెద్ద స్థాయిలో రాళ్లను ఆరాధించేవారు. మరియు వ్యభిచారం, దొంగతనం, దోపిడీతనం ఆ కాలంలో ఎక్కువగా కనపడేది. చివరకు పవిత్ర దైవగృహమైన పవిత్ర కాబాలో కూడా దాదాపు 300కు పైగా విగ్రహాలను ఉంచి ప్రజలు వాటిని ఆరాధించేవారు. మరి అవి ఎలాంటి విగ్రహాలంటే, పవిత్ర దైవ గ్రంథమైన దివ్య ఖురాన్ నందు కేవలం 25 మంది మహాప్రవక్తల పేర్లు మాత్రమే దైవం తెలిపారు. మరి మొత్తం దైవ ప్రవక్తల సంఖ్య గురించి చూస్తే 1,24,000 మంది ప్రవక్తలను దైవం ప్రజల వద్దకు పంపించారు. మరి దైవగృహమైన పవిత్ర కాబాలో ప్రతిష్ఠించిన విగ్రహాలు అత్యంత పురాతనమైన కాలంలో జీవించిన మానవులు లేదా ప్రవక్తలుగా కూడా గుర్తించవచ్చా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించక ముందు కాలంలో పవిత్ర కాబాలో ఉంచి ప్రార్థించిన కొన్ని మట్టి బొమ్మలు ఇవే. వీటి గురించి మరింత లోతుగా వచ్చే వీడియోలో తెలుసుకుందాం.